హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి శ్రావణ మాసంలో నాలుగవ శ్రావణ శుక్రవారం రోజు వీడియో అండి. వరలక్ష్మి వ్రతం రోజు నాకు వ్రతం చేసుకోవడానికి వీలు పడలేదు. ఈరోజు వరలక్ష్మి వ్రతం చేసుకుంటున్నాను. తెల్లవారుజామున 4 గంటలకి లేచి ఇల్లు బయట శుభ్రం చేసుకుని తలస్నానం చేసి ముందుగా అమ్మవారికి ప్రసాదాలు తయారు చేసుకున్నాను. ప్రసాదాలు చేసేటప్పుడు అయితే వీడియో ఏమీ షూట్ చేయలేదండి. నేను చేసిన ప్రసాదాలన్నీ అమ్మవారికి పెట్టుకోవడానికి ఇలా సెపరేట్గా తీసుకుని మిగిలిన ప్రసాదాలు పక్కన పెట్టుకున్నాను. ఈరోజు అమ్మవారికి పులిహోర చేసుకున్నానండి. ప్రతి సంవత్సరం అయితే పులిహోర చేసుకోను. మా అమ్మ ఎప్పుడూ చెప్తూ ఉంటుంది, వరలక్ష్మి వ్రతం చేసుకున్నప్పుడు మనం ఏదైనా పెంచుకుంటూ ఉండాలి కానీ తగ్గించుకోకూడదని. నేనైతే అదే ఫాలో అవుతాను. అంటే ఈ సంవత్సరం పులిహోర పెంచుకున్నాను కాబట్టి ఇప్పటి నుంచి ప్రతి సంవత్సరం వరలక్ష్మి వ్రతానికి తప్పనిసరిగా పులిహోర చేసుకుంటాను. పులిహోర చేసుకోలేదనుకోండి, నేను తగ్గించుకున్నట్టుగా భావిస్తాను అనమాట. ప్రసాదాలు తయారు చేసేసుకున్న తర్వాత గడపకి అలాగే తులసి కోటకి చక్కగా పసుపు రాసేసుకుని గంధం కుంకుమతో బొట్లు పెట్టుకుని వరిపిండితో ముగ్గు పెట్టుకుని గుమ్మం ఎదురుగా నాకు వచ్చినట్లుగా ముగ్గు పెట్టేసుకున్నాను. నేను ముందు రోజే కొన్ని కొన్ని పనులు అయితే చేసి ఉంచుకున్నానండి. అంటే గుమ్మాలన్నిటికీ మామిడి తోరణాలు కట్టుకోవడం, పూజకి కావలసిన సామాగ్రి అన్నీ సిద్ధం చేసుకోవడం, అలాగే నేను ఏమేమి ప్రసాదాలు తయారు చేస్తానో ఆ ప్రసాదాలకి కావాల్సిన సామాగ్రి అన్నీ సిద్ధం చేసుకోవడం, పూజా సామాగ్రిని క్లీన్ చేసుకోవడం, అలాంటి చిన్న చిన్న పనులు ముందు రోజు చేసుకున్నాను. అలాగే నేను ఎక్కడైతే పూజ చేసుకుంటానో పూజ చేసుకునే దగ్గర ఇలా వెనకాల బ్యాక్గ్రౌండ్ క్లాత్ కట్టుకున్నాను కదండి, ఆ క్లాత్ కూడా నేను ముందు రోజు నైటే మా హస్బెండ్ చేత కట్టించుకున్నాను. ఆ క్లాత్ అయితే నేను మీషోలో తీసుకున్నానండి. ప్రతి సంవత్సరం వరలక్ష్మీదేవి వ్రతానికి నేను కలసము అమ్మవారి పటం పెట్టుకుని పూజ చేసుకుంటాను. ఈ సంవత్సరం అమ్మవారిని పెట్టుకోవాలని మనసులో అనిపించింది, చాలా ఆశగా ఉంది. కానీ పెట్టుకోవచ్చా లేదా అని చెప్పేసి మాకు తెలిసిన పంతులు గారిని అడిగాను. పెట్టుకోవచ్చమ్మా, తప్పు లేదు అని చెప్పారు. అందుకని నేను ఇలా అమ్మవారిని అయితే చేసుకుని పెట్టుకున్నానండి. అమ్మవారిని చేసుకోవడానికి నాకు చాలా తక్కువ సమయం, అంటే 30-35 మినిట్స్ అయితే సమయం పట్టింది, ఎక్కువ సమయం కూడా పట్టలేదు. ఇంకా పూజకి కూడా అన్నీ సిద్ధం చేసి పెట్టుకున్నాను. ఇంకా మా హస్బెండ్ వచ్చి అయితే చెప్తున్నారు, అమ్మవారిని చాలా బాగా చేసుకున్నావు, ఏమైనా తీసుకురావాలా అని చెప్పేసి అయితే అడుగుతున్నారు. నేను ముందు రోజు పువ్వులు అమ్మవారికి వేయటానికి గాజులు తెచ్చుకున్నానండి. ఇంకా తీసుకురమ్మని అయితే చెప్పాను, ఎక్కువ గాజులు వేద్దామని చెప్పేసి గాజులు పువ్వులు తీసుకురమ్మన్నాను. ఈరోజు ఆగస్టు 15 కాబట్టి పిల్లలకి మార్నింగ్ 8 నుంచి 10:30 వరకు స్కూల్ అయితే ఉంది. పిల్లలకి తలస్నానం చేయించి రెడీ చేసి ఇంకా స్కూల్కి అయితే పంపించేశానండి. ఇంకా మా హస్బెండ్ అయితే స్కూల్లో డ్రాప్ చేసిన తర్వాత వచ్చేటప్పుడు పువ్వులు గాజులు తీసుకొస్తానని అయితే చెప్పారు. ఈలోపు నేను చీర కట్టుకుని అయితే రెడీ అయిపోయాను. నేను పెళ్ళైనప్పటి నుంచి ప్రతి సంవత్సరము, పెళ్ళైనప్పుడు మాకు పసుపు చీర మీద అయితే పెళ్ళవుతుందండి. అంటే చాలామందికి తెల్ల చీర మీద కూడా పెళ్ళవుతుంది కదా, అందుకు చెప్తున్నాను. ఆ పసుపు ముచ్చు చీరతోటే మేము వరలక్ష్మి వ్రతం అయితే చేసుకుంటాం అనమాట.
ఒక సంవత్సరం నేను చూసుకోలేదండి. అగరొత్తులు అంటుకుని కాలిందన్నమాట కొద్దిగా పసుపు చీర అయితేని. ఆ చీర ఇంకా కట్టుకుని పూజ చేసుకోకూడదంట. అందుకని నేను ప్రతి సంవత్సరం వరలక్ష్మీదేవి వ్రతానికి కొత్త చీర కట్టుకుని పూజ చేసుకుంటానండి. అలాగే అమ్మవారి దగ్గర నేను ప్రతి సంవత్సరము కొత్త చీర, జాకెట్ ముక్క, గాజులు, అలాగే అమ్మవారి రూపు పెట్టుకుంటానండి. మొన్న సంవత్సరం నుంచి నేను అమ్మవారికి రూపు పెట్టుకోకుండా 1 గ్రాము ముక్క అయితే పెట్టుకుంటున్నాను అనమాట. ఈ సంవత్సరం కూడా నేను అమ్మవారి దగ్గర చీర, గాజులు, జాకెట్ ముక్క, 1 గ్రాము గోల్డ్ ముక్క అయితే పెట్టుకుని పూజ అయితే చేసుకుంటున్నాను. పూజ అయితే చాలా బాగా జరిగిందండి. పూజ చేసుకున్నప్పుడైతే నేను వీడియో ఏమీ షూట్ చేయలేదు. వీడియో తీస్తూ పూజ చేశాను అనుకోండి, అప్పుడప్పుడు వీడియో ఎలా వస్తుందా అని చూస్తూ ఉండాలి, పూజ లేట్ అయిపోతుంది, వీడియో మీద ఇంట్రెస్ట్ చూపించాలి అమ్మవారి మీద కాకుండా. అందుకని చెప్పేసి నేను ఇంకా వీడియో అయితే ఏమీ షూట్ చేయలేదు. అదే పిల్లలు ఉన్నారనుకోండి, పిల్లలు కొంచెం వీడియో తీస్తారు కాబట్టి పర్వాలేదు, పిల్లలు తీస్తున్నారు కదా అని మనం చక్కగా పూజ చేసుకుంటాము. ఇంకా మా హస్బెండ్ అయితే బయటికి వెళ్ళి పువ్వులు గాజులు తీసుకురమ్మని చెప్పాను కదండి. చూసారు కదా ఎన్ని పువ్వులు తీసుకొచ్చారో. అమ్మవారికి చక్కగా పువ్వులు వేసి, ఇంకా గాజులు వచ్చేసి పసుపు, ఎరుపు, పచ్చన తీసుకొచ్చారండి. 3 రంగుల గాజులు వేసి అమ్మవారిని అయితే అలంకరించి పూజ చేసుకున్నాను. నేను కరెక్ట్గా 8:40, 8:45కి పూజ అయితే స్టార్ట్ చేసుకున్నాను. 10:30కి పూజ అయితే పూర్తయిపోయిందండి. మా పిల్లలు అయితే వచ్చారు. కరెక్ట్గా పూజ పూర్తయింది. ఇంకా అమ్మవారికి హారతి ఇచ్చి ధూపం ఇవ్వాలంతే. ఇంకా మా బాబు అన్నాడు, అమ్మ నేను వీడియో తీస్తానని చెప్పేసి అయితే అన్నాడు. అందుకని ఈ చిన్న వీడియో మాత్రమే నేను మా బాబు చేత తీయించానండి. నేనైతే వరలక్ష్మి వ్రతం బుక్ చదువుకుంటూ పూజ చేసుకున్నాను. నేనైతే సెల్లోని అమ్మవారి వ్రతం ఉంటుంది కదండి, అది పెట్టుకుని పూజ చేసుకుందాం అనుకున్నాను. ఎందుకు చక్కగా నాకు వ్రతం బుక్ చదువుకోవడం వచ్చు కదా అని చెప్పేసి వ్రతం బుక్ చదువుకుంటూ పూజ చేసుకున్నాను. ఇంకా నాకు పూజ పూర్తయిన తర్వాత పిల్లల్ని అయితే నేను మార్నింగే తలస్నానం చేయించి స్కూల్కి పంపించాను కదండి. మళ్ళీ స్కూల్కి వెళ్ళొచ్చారు కాబట్టి చక్కగా స్నానాలు చేసి మీరు రెడీ అవ్వండి, అమ్మవారి దగ్గర పూజ చేసుకుందరు కానీ అని చెప్పి నేనైతే పూజా మందిరంలో పూజ చేసుకుని తులసమ్మ దగ్గర, అలాగే గుమ్మం దగ్గర, ఇంకా సూర్యుని దగ్గర పూజ చేసుకున్నాను. పూజ పూర్తయిన తర్వాత మా హస్బెండ్ని రమ్మని అయితే పిలిచానండి. ఇంకా ఆయన కాళ్ళకి నమస్కరించుకుని ఇంకా ఆశీర్వాదం అయితే తీసుకున్నాను. ఇంకా తర్వాత ఇంకా పిల్లలు కూడా వచ్చారండి స్నానం చేసి. ఇంకా పిల్లల చేత పూజ అయితే చేయించాను. అంటే అగరొత్తి వెలిగించి పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలు, పువ్వులతో పూజ చేయించాను అంతేనండి. దీపారాధన అయితే చేయించలేదు. పిల్లలు మార్నింగ్ స్కూల్కి వెళ్ళినప్పుడు 8కి వెళ్ళారు కాబట్టి 10:30 వరకు రారు కదా, మీకు ఆకలి వేస్తుంది అని చెప్పేసి టిఫిన్ అయితే పెట్టానండి. నేను మార్నింగ్ టిఫిన్ కూడా చేశాను అనమాట పిల్లలకైతేని. పిల్లలు ఏం చెప్పారంటే, మేము టిఫిన్ తిని వెళ్ళమమ్మా, ఎందుకంటే ఇంటికి వచ్చిన తర్వాత నువ్వు వరలక్ష్మి వ్రతం చేసుకుంటున్నావు కదా, మేము కూడా పూజ చేసుకుంటాము, పూజ చేసుకుని అప్పుడు టిఫిన్ తింటామని అయితే చెప్పారండి. ఇంక అందుకని వాళ్ళు టిఫిన్ తినకుండా స్కూల్కి అయితే వెళ్ళారు. ఇంకా వాళ్ళ చేత పూజ చేయించిన తర్వాత అప్పుడు పిల్లలకైతే టిఫిన్ పెట్టాను ఫస్ట్ అయితేని.
పూజ చూసారు కదండి, మాకు ఉన్నంతలో నేనైతే పూజ చాలా బాగా చేసుకున్నాను. ఇంకా పూజ పూర్తయిన తర్వాత నేను తప్పనిసరిగా ప్రతి సంవత్సరము ఒక్కరికి వాయినం అయితే ఇస్తాను అమ్మవారిగా భావించి. ఇంకా పూజ పూర్తి అయిపోయిన వెంటనే నేను ఒక ఆవిడనైతే పిలిచానండి. ఆవిడైతే వచ్చారు. ఆవిడకి బొట్టు పెట్టి కాళ్ళకి పసుపు రాసి తర్వాత మళ్ళీ బొట్టు పెట్టి గంధం పెట్టి ఇంకా నేను వాయినం అయితే ఇచ్చానండి. నేను వాయినం ఇచ్చేటప్పుడు ఏమేమి ఇస్తామనేది కూడా వీడియో అయితే తీసేదాన్ని. ఈ సంవత్సరం అయితే వీడియో తీయటం మర్చిపోయాను. ఇక్కడ వాయినం ఇచ్చేటప్పుడు మా పాపనైతే వీడియో తీయమన్నాను. మా పాప వీడియో తీసేటప్పుడు అప్పుడప్పుడు చేతులు అయితే పెట్టేస్తుందన్నమాట, అందుకని క్లియర్గా రాలేదు. నేను అమ్మవారిగా భావించి ఇచ్చే తాంబూలం అమ్మవారి దగ్గర పెట్టుకునే పూజ చేసుకుంటానండి. ఆ తాంబూలంలో ఏమేమి పెడతానంటే 2 తమలపాకులు, ఒక్క, 2 అరటి పళ్ళు, 11 రూపాయలు, పసుపు కుంకుమ, బొందు, తోరణం, గాజులు, పువ్వులు, అలాగే 3 రకాల పళ్ళు. అలాగే మనకి వరలక్ష్మి వ్రతం బుక్లో 12 కుడుములు వాయనంగా ఇవ్వాలని ఉంటుంది కదండి, అందుకని పూర్ణం కుడుములు, మామూలు కుడుములు కలిపి 12 కుడుములు, అలాగే నేను చేసుకున్న ప్రసాదాలు అంటే క్షీరన్నము, పులిహోర, చలివిడి వడపప్పు, శనగలు ఇవన్నీ ఇచ్చి ఇస్తినమ్మ వాయనం అంటూ 3 సార్లు అయితే అంటాను. తీసుకున్న ఆవిడ వరలక్ష్మీదేవిగా భావించి పుచ్చుకుంటినమ్మ వాయనం అని చెప్పేసి అయితే అంటారు. తర్వాత కాళ్ళకి నమస్కరించుకుంటానండి. మాకు ఉన్నంతలో మేము వరలక్ష్మి వ్రతం అయితే చాలా బాగా చేసుకున్నాము. అలాగే నైట్ కూడా నేను మళ్ళీ స్నానం చేసి చక్కగా అమ్మవారికి దీపారాధన చేసుకుని అయితే పూజ చేసుకున్నానండి. ఈ వీడియో క్లిప్ అయితే నైట్ నేను పూజ చేసుకున్నప్పుడు తీసింది. అలాగే కొన్ని ఫొటోస్ అయితే యాడ్ చేస్తున్నాను. నేను అమ్మవారి పీఠకం వచ్చేసి మూడవ రోజైతే తీసుకుంటానండి. ప్రతి సంవత్సరం కూడా నేను మూడవ రోజే తీసుకుంటాను. ఆదివారం నేను ఉదయాన్నే లేచి తలస్నానం చేసి అమ్మవారి పీఠకం అయితే తీసుకున్నాను. అమ్మవారు ఉన్నప్పుడు ఆ 2 రోజులు నేను తప్పనిసరిగా కొన్ని కొన్ని నియమాలు అయితే పాటిస్తానండి. ఈ వీడియో అయితే ఇంతే. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి అయితే షేర్ చేయండి. బాయ్.